హాయ్, ఇవాళ మనం చాలా సులువుగా అయిపోయే ఇంకా చాలా టేస్టీగా ఉండే చీజ్ కేక్ చేసుకుందాం. ఎప్పుడు రెగ్యులర్ కేకే తింటూ ఉంటాం కదా, సో ఇలా కొత్తగా కూడా ట్రై చేద్దాం. ఇప్పుడు ఈ చీజ్ కేక్ కోసం మనం బేస్ ఉంటుంది కదా, దాన్ని Digestive biscuits చేసుకుంటాం. మామూలు మారీ బిస్కెట్స్తో కాకుండా Digestive బిస్కెట్స్తోనే చేయాలి బేస్, అప్పుడే బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ కేక్లో ఎగ్ ఉండదు, ఇంకా మనం ఓవెన్లో పెట్టి బేక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఏంటంటే నేను Ingredients ఇంకా క్వాంటిటీస్ అన్నీ మన డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, తప్పకుండా చెక్ చేయండి. నేను ఇందులో ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వాడాను అనమాట. ఇది కరిగించిన Butter. ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టేయాలి. మీకు ఇలా స్మూత్ పేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలాగా బేస్కి సరిపడదని మళ్ళీ యాడ్ చేశాను. ఒకేసారి అయితే ప్రాపర్గా నలగదు కూడా కదా. సో అలా బ్యాచెస్ వైజ్ చేస్తే మనకి బేస్ వస్తుందన్నమాట. Digestive బిస్కెట్స్తోనే మనకి బాగుంటుంది ఈ కేక్కి బేస్గా. మనకి బేస్ ఎలా ఉండాలి అంటే ఇది మనకి కన్సిస్టెన్సీ మనం ఉండ కట్టగలిగేలాగా ఉండాలన్నమాట, అప్పుడు కరెక్ట్గా అయినట్టు. సో జనరల్గా చీజ్ కేక్స్కి ఇలాంటి స్ప్రింగ్ మోల్డ్ వాడతారు. మీరు మామూలు మోల్డ్తో కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఉంటే మటుకు ఈ స్ప్రింగ్ మోల్డే వాడండి. మెయిన్ మనకి ఏంటంటే ఫ్రీజ్ అయ్యాక తీయడానికి సులువుగా ఉంటుంది. సో ఇందులో నేను బేస్ వేసేస్తున్నాను. బేస్ వేసి బాగా ఒత్తాలన్నమాట. నీట్గా మొత్తం అంతా కవర్ అవ్వాలి మనకి. సో మీరు ఇలా స్పూన్తో చేయొచ్చు, లేకపోతే చేత్తో కూడా చేయొచ్చు. చేత్తో చేస్తే చాలా కన్వీనియంట్గా ఉంటుంది మనకు కూడా. బాగా ప్రాపర్గా అంటే యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది అని మనకి తెలుస్తుంది. ఎక్కడ మనకి గ్యాప్స్ లేకుండా నీట్గా అవుతుంది అని మనకి తెలుస్తుంది. సో అందుకే మీరు చక్కగా మీ హ్యాండ్ని శుభ్రం చేసుకొని హ్యాండ్తోని ఒత్తితే మీకు బాగా వస్తుంది. మన కేక్ బేస్ ఇది ఉంటుంది, దీని మీద క్రీమ్ మిక్చర్ ఉంటుంది అనమాట. సో ఇది రెగ్యులర్ కేక్లా ఉండదు, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే మీ అందరికీ తప్పకుండా ట్రై చేయమని అంటున్నాను. అండ్ రెగ్యులర్ కేక్ అయితే మీరు మినిమం ఒక ఎంత కాదన్నా ఒక forty minutes forty minutes to one hour అలా ఓవెన్లో పెట్టి బేక్ చేయాలి. లేకపోతే మనం స్టవ్ మీదైనా పెట్టి బేక్ చేయాలి, కింద పెనం మీద స్టాండ్ అది పెట్టి. దీనికి అంత హడావిడి ఏం పడాల్సిన అవసరం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అండ్ చాలా టేస్టీగా కూడా అవుతుంది.
సో ఇదిగోండి, యూనిఫామ్గా ఆల్మోస్ట్ అయిపోయింది కదా. ఎందుకు ఇంత డీటెయిల్గా చూపి చూపిస్తున్నాను అంటే ఇంకా మీకు ఒక ప్రాపర్ ఐడియా వస్తుంది అని, సో that ఈజీగా ఉంటుందని. ఇది అయిపోయాక మీరు చక్కగా ఒక గ్లాస్తో కూడా యూనిఫామ్గా చేసేయచ్చు, అయిపోతుంది. సో రేపు పొద్దున్న ఇంకో టైప్ ఆఫ్ చీజ్ కేక్స్ చేసినప్పుడు నేను బేస్ గురించి ఇంత డీటెయిల్గా చెప్పాల్సిన అవసరం ఉండదు, ఆల్రెడీ మీకు చెప్పేశాను కాబట్టి. ఇది కొంతసేపు మీరు ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచవచ్చు, లేదు ఓవెన్లోనైనా ఒక సెవెన్ మినిట్స్ మామూలు వన్ ఫిఫ్టీ డిగ్రీస్కి బేక్ చేస్తా అంటే చేయొచ్చు, నో ప్రాబ్లం. సో ఇప్పుడు మన క్రీమ్ మిక్చర్ ఇది, ఇప్పుడు ఇది క్రీమ్ చీజ్ అనమాట. So three hundred grams cream cheese తీసుకున్నాను. మనం తిరమిసుకు వాడే చీజ్నే దీనికి వాడతాము. సో దీన్ని బాగా బీట్ చేయండి ఫస్ట్. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మామూలు చీజ్లా ఉండదు, చాలా సాఫ్ట్ డెలీషియస్ టేస్ట్ ఉంటుంది దీనికి. సో దీని మీద మళ్ళీ ఫ్రెష్ క్రీమ్ మనం తీసుకుంటున్నాం. ఫ్రెష్ క్రీమ్ తీసుకొని మొత్తం కలిపి బీట్ చేయండి కంబైన్ అయ్యేలాగా. ఈ రెండు బాగా కలవాలన్నమాట. సో అందుకే బీట్ చేస్తున్నాము. మీరు విస్కర్తో కూడా ఇది చేయొచ్చు, ఓన్లీ ఇలాగనే మిక్చర్తోనే హ్యాండ్ మిక్సర్తోనే చేయాలని రూల్ లేదు. విస్కర్తో చేసినా మీకు అయిపోతుంది, ఎందుకంటే మీరు అంత ఎక్కువసేపు ఏం బీట్ చేయక్కర్లేదు దీనికి, ఎగ్ వైట్స్ని వాటిని బీట్ చేసినట్టు. సో ఇప్పుడు దీని మీద Condensed milk వేస్తున్నాను, అలాగే Vanilla essence కూడా వేస్తున్నాను. అన్నీ కలిపి ఒకసారి మిక్స్ చేసేసుకోవడమే, అంతే. ఇంకా మన క్రీమ్ మిక్చర్ అయిపోయింది. ఇదిగోండి, మీకు ఇలా ఉండాలన్నమాట టెక్స్చరు. సో ఫ్రిడ్జ్లో పెట్టిన మన బేస్ తీస్తున్నాం అనమాట. దీని మీద క్రీమ్ మిక్చర్ వేసేసుకోవడమే, వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే, అంతే. ఇంకా మన కేక్ అయిపోయినట్టే. చెప్పాను కదా చాలా సింపుల్ యాక్చువల్లీ, మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఈ ఓవెన్లోని లేకపోతే పెనం మీద పెట్టుకొని అది బేక్ అయిందా అని పదే పదే చెక్ చేయడం, లేకపోతే అమ్మో మాడిందేమో అని భయపడడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం ఉండవు. అసలు బేకింగ్ రాని వాళ్ళు, అసలు వంటలు చేసే అలవాటు లేని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా చేసేసుకునే ఒక ఫుడ్ ఐటమ్ ఇది, ఒక మంచి డెజర్ట్ ఇది. సరదాగా చేసేసుకోవచ్చు. దీనికి ఏం మీరంత హడావిడి అదేం పడక్కర్లేదు. ఇన్ఫ్యాక్ట్ మీరు పొయ్యి కూడా వాడక్కర్లేదు, ఏం లేదు. మిక్సీ కొట్టాం, బిస్కెట్స్ వేసేసుకున్నాం, ఇంకా క్రీమ్ చీజ్ ఇంకా క్రీము కలిపేసాం, అయిపోయింది, అంతే.
మీరు జస్ట్ Ingredients ని సేకరించి ఇంట్లో పెట్టుకోవడమే అంతే. సో నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక త్రీ అవర్స్ తర్వాత ఇలా అయిందనమాట చీజ్ కేక్. అంతేనండి, అయిపోయింది. కింద బిస్కెట్ బేస్ ఇంకా లవ్లీ చీజ్ అసలు కలిపి తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో కొంచెం స్ట్రాబెర్రీస్ ఉన్నాయి, స్ట్రాబెర్రీస్తో నేను డెకరేట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు దీంతో కాంపోట్ కూడా చేయొచ్చు. షుగర్లో స్ట్రాబెర్రీస్ ఉడకబెట్టి కాంపోట్తో కూడా మీరు మీద ఫిల్లింగ్ వేయొచ్చు. నేను జస్ట్ ఇలా డెకరేట్ చేశాను. స్ట్రాబెర్రీస్ లేకపోయినా పర్వాలేదు, as it is cheese cake కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇదిగోండి, ఇది మన చీజ్ కేక్. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇంకా మీరు ఏదైనా పార్టీస్ అవి ఇంట్లో చేసినా ఎప్పుడు పెట్టే డెజర్ట్ కాకుండా ఇది పెడితే తప్పకుండా వచ్చిన గెస్ట్ అందరూ చాలా ఇష్టపడతారు. ఇంకా ఎలా చేశారని మిమ్మల్ని అడుగుతారు కూడాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. I'm sure మీకు నచ్చుతుంది. ఇదిగోండి మన lovely delicious cheese cake, eggless, ఇంకా ఏం బేకింగ్ ఏం హడావిడి ఏం లేకుండా చాలా సింపుల్గా అయిపోయే ఒక డెలీషియస్ డెజర్ట్ ఇది. తప్పకుండా ట్రై చేయండి. Okay, bye.